Hi friends, welcome back my channel మన ఎస్ ఛానల్. మీరు గనుక మా ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి.
IPL 2025 సీజన్లో హార్దిక్ పాండ్యకు చిన్న షాక్ తగిలింది. తన జట్టు ఓడిపోవడమే కాకుండా స్లో ఓవర్ రేట్ కారణంగా జరిమానాను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది.
IPL 2025 సీజన్లో Mumbai Indians కు ఏదీ కలిసిరావడం లేదు. ఐదుసార్లు ఛాంపియన్గా నిలిచిన ముంబై గత ఎడిషన్లో లీగ్ స్టేజ్కే పరిమితమైంది. ఇప్పుడు కూడా అదే బాటలో పయనిస్తున్నట్లు కనిపిస్తోంది. 18వ సీజన్లో వరుసగా రెండు పరాజయాలను ఎదుర్కొంది. మొదటి మ్యాచ్కు దూరమైన Hardik Pandya గుజరాత్తో పోరుకు నాయకత్వం వహించాడు. గత సీజన్లో స్లో ఓవర్ రేట్ కారణంగా పాండ్యకి 12 లక్షలు ఫైన్ విధిస్తూ ఐపీఎల్ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుత ఎడిషన్లో ఇలాంటి జరిమానా ఎదుర్కొన్న తొలి కెప్టెన్గా పాండ్య నిలిచాడు. ఈ సీజన్లో Mumbai Indians తొలి తప్పిదం కాబట్టి IPL code of conduct article 2.2 ప్రకారం స్లో ఓవర్ రేట్ కారణంగా పాండ్యకు 12 లక్ష రూపాయలు జరిమానా విధించాం అని ఐపీఎల్ అడ్వైజరీ కమిటీ ప్రకటనలో తెలిపింది. కొత్త ఐపీఎల్ నిబంధనల ప్రకారం స్లో ఓవర్ రేట్కు పాల్పడినప్పటికీ ఆ జట్టు సారథిపై వేటు పడదు. అతడికి జరిమానా విధించడంతోపాటు డిమెరిట్, సస్పెన్షన్ పాయింట్లను కేటాయిస్తారు. ఇవి నెలలపాటు కొనసాగుతాయి. Thank for you watching friends.